సర్వపితృ అమావాస్య సమయంలో ఈ వస్తువులను దానం చేయడం మాత్రం చెయ్యకండి, లేకపోతే లాభం స్థానంలో భారీ నష్టం జరుగుతుంది. నమస్కారం భక్తులారా, రాధే రాధే, జై శ్రీకృష్ణ, జై దాదా పితృమహారాజ్. మీకు హృదయపూర్వక స్వాగతం. ప్రియమైన భక్తజనులారా, మీ అందరికీ తెలిసినట్లుగా ప్రస్తుతం Pitru Paksha లేదా శ్రాద్ధపక్షం అనే పవిత్ర పర్వం జరుగుతోంది. ఇది పదహారు రోజుల పాటు కొనసాగుతుంది. సనాతన ధర్మంలో ఈ పదహారు రోజుల పితృపక్షానికి చాలా విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ఈ సమయంలో ప్రతి సంవత్సరం భాద్రపద మాసం పౌర్ణమి తిథి నుండి ఆశ్వినమాసం అమావాస్య తిథి వరకు పితృపక్షం లేదా శ్రాద్ధపక్షం కొనసాగుతుంది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో పితృపక్షం సెప్టెంబర్ ఏడు ఆదివారం నుండి ప్రారంభమైంది మరియు ఇది సెప్టెంబర్ ఇరవై ఒకటిన సర్వపితృ అమావాస్య రోజున సమాప్తమవుతుంది. సర్వపితృ అమావాస్య రోజు పితృపక్షంలో చివరి మరియు చాలా ముఖ్యమైన రోజు. ఈ విధంగా త్వరలోనే పితృపక్షం సమాప్తం కానుంది. మిత్రులారా, పితృపక్షం యొక్క ఈ సమయం పూర్వీకులకు అంకితం చేయబడింది. ఈ పర్వం సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే వస్తుంది. ఈ సమయంలో ప్రజలు తమ పూర్వీకుల ఆత్మశాంతి మరియు మోక్షం కోసం పితృపక్షంలో శ్రాద్ధం, తర్పణం చేస్తారు మరియు బ్రాహ్మణులకు భోజనం పెడతారు. దీనివల్ల పూర్వీకుల ఆత్మకు మోక్షం లభించడంతో పాటు వారికి శాంతి కలుగుతుంది. అలాగే ఈ సమయంలో మన పూర్వీకులు పితృలోకం నుండి భూమిపైకి వచ్చి తమ వంశజులకు సుఖం, శాంతి, సమృద్ధి మరియు ఐశ్వర్యం యొక్క ఆశీర్వాదం ఇస్తారు. పితృపక్షంలో శ్రాద్ధం, పిండదానం, తర్పణం చేసేవారికి పితృల అపారమైన కృప లభిస్తుంది. దీనివల్ల పితృలు సంతోషిస్తారు మరియు వారి కృప వల్ల సాధకుడు మాత్రమే కాకుండా మొత్తం కుటుంబం రాత్రింబవళ్ళు నాలుగు రెట్లు అభివృద్ధి చెందుతుంది. అవును మిత్రులారా, మీరు సరిగ్గా విన్నారు. మన శాస్త్రాలు కూడా ఇలా చెబుతాయి. ఏ ఇంట్లో పితృవను గౌరవిస్తారో, వారి పూజలు చేస్తారో ఆ ఇంట్లో ఎప్పుడూ ఏ వస్తువు లోటు ఉండదు. అయితే పితృపక్షంలో లేదా సాధారణ రోజులలో పితృల పూజ చెయ్యని, శ్రాద్ధ కర్మలు చెయ్యని, పిండదానం, తర్పణం చెయ్యని సాధకులు తమ జీవితంలో కఠినమైన సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. వారి జీవితం దుఃఖాలతో నిండిపోతుంది. ఎల్లప్పుడూ ప్రతి కార్యంలో విఫలనవుతారు. వారికి మరియు వారి రాబోయే తరాలకు తీవ్రమైన పితృదోషం ఎదురవుతుంది. ఈ విధంగా భక్తులారా, ఇప్పుడు కొన్ని రోజులలో సర్వపితృ అమావాస్య రోజున పితృపక్షం సమాప్తం కానుంది. మీ అందరికీ చెప్పాలని, హిందూ ధర్మంలో సర్వపితృ అమావాస్యకు విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఈ రోజున అన్ని పితృలకు శ్రాద్ధం మరియు తర్పణం ద్వారా వీడ్కోలు ఇవ్వబడుతుంది. అలాగే ప్రతి సంవత్సరం ఆశ్వినమాసం కృష్ణపక్షంలోని అమావాస్య తిథిన సర్వపితృ అమావాస్యగా జరుపుకుంటారు.
ఈ రోజు మరణతిథి తెలియని లేదా ఏ కారణంగానైనా సమయానికి శ్రాద్ధం చెయ్యని పితృలకు ప్రత్యేకమైనది. అందుకే దీనిని అన్ని పితృల అమావాస్య అని పిలుస్తారు. ఈ రోజున అన్ని పితృలకు శ్రాద్ధం, తర్పణం చేయబడుతుంది. దీనివల్ల పూర్వీకుల ఆత్మకు శాంతి లభించడంతో పాటు వారికి శాంతి కలుగుతుంది. కాని మిత్రులారా, మీ అందరికీ చెప్పాలని ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో సర్వపితృ అమావాస్య మరింత ప్రత్యేకమైనదిగా భావించబడుతోంది. ఎందుకంటే ఈ రోజునే సంవత్సరంలో రెండవ మరియు చివరి సూర్యగ్రహణం కూడా జరుగుతుంది. అవును మిత్రులారా, మీరు సరిగ్గా విన్నారు. సర్వపితృ అమావాస్య రోజున రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చివరి సూర్యగ్రహణం జరగనుంది. ఇటువంటి సంయోగం వంద సంవత్సరాల తర్వాత ఏర్పడింది. పితృపక్షం ప్రారంభమైన రోజైన సెప్టెంబర్ ఏడున చంద్రగ్రహణం జరిగింది మరియు సెప్టెంబర్ ఇరవై ఒకటిన అంటే సర్వపితృ అమావాస్య రోజున అనగా పితృపక్షం యొక్క చివరి రోజున సూర్యగ్రహణం జరుగుతుంది. ఇది ఒక అరుదైన సంఘటన. ఈ విధంగా మిత్రులారా, ఇప్పుడు ఈ ప్రశ్న ఉద్భవిస్తోంది. సర్వపితృ అమావాస్య రోజున శ్రాద్ధం చెయ్యాలా లేదా చెయ్యకూడదా? శ్రాద్ధం చెయ్యడం శుభమా కాదా? ఎందుకంటే భయిలు, మీరు పితృల శ్రాద్ధకర్మ, పిండదానం, తర్పణం చెయ్యకపోతే మీ పూర్వీకులకు శాంతి లభించదు. దీనివల్ల మీకు మీ పూర్వీకుల ఆశీర్వాదం లభించదు మరియు వారు మీపై కోపంగా ఉంటారు. దీనివల్ల మీరు ఏ పని చేసినా ఆ పనిలో విఫలమవుతారు. పితృలు కోపంగా ఉన్నంతకాలం మీరు ఏ పని చేసినా ఆ పనిలో విజయం సాధించలేరు. అంతేకాకుండా ప్రజలు తమ పూర్వీకులను సంతోషపెట్టడానికి, పితృదోషం నుండి విముక్తి పొందడానికి సర్వపితృ అమావాస్య యొక్క శుభ సందర్భంలో పెద్ద పెద్ద పూజలు, హవనాలు చేస్తారు మరియు అనేక రకాల ఉపాయాలు చేస్తారు. వివిధ రకాల వస్తువులను దానం చేస్తారు. కాని మిత్రులారా, శాస్త్రాలలో కొన్ని వస్తువుల గురించి వర్ణించబడింది. వాటిని సర్వపితృ అమావాస్య రోజుల దానం చేయడం కూడదు. ఎందుకంటే ప్రజలు తమ పూర్వీకులను సంతోషపెట్టడానికి, పితృదోషం నుండి విముక్తి పొందడానికి ఏదైనా వస్తువును దానం చేస్తారు. అది దానం చేయడం వల్ల లాభం కలుగుతుందా లేక నష్టం జరుగుతుందా అని వారు చూడరు. ఈ విధంగా మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో నేను మీ అందరికీ సర్వపితృ అమావాస్య రోజున ఏ వస్తువులను దానం చెయ్యకూడదో చెబుతాను. దీనివల్ల మీకు ఏ వస్తువులను దానం చెయ్యకూడదో తెలుస్తుంది. ఒకవేళ మీరు తప్పు వస్తువులను దానం చేస్తే మీకు దాని లాభం కనిపించదు. దీనివల్ల మీ పితృలకు శాంతి లభించదు మరియు మీ జీవితంలో అశుభ ఫలితాలు కనిపిస్తాయి. మీ సుఖం సౌభాగ్యం దుర్భాగ్యంగా మారిపోతుంది. మీ ఆర్థిక స్థితి మరియు భాగ్యంపై కూడా దీని ప్రభావం కనిపిస్తుంది. ఈ విధంగా సోదరులారా, సోదరిమణులారా, ఈ వీడియో ద్వారా నేను మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సర్వపితృ అమావాస్య ఎప్పుడు ప్రారంభమవుతుందో, ఆ రోజు శ్రాద్ధం ఎప్పుడు చేయడం శుభమో, ఇంట్లో తర్పణం ఎలా చెయ్యాలో చెబుతాను. అంతేకాకుండా సర్వపితృ అమావాస్య రోజున సూర్యగ్రహణం ఎప్పుడు జరుగుతుంది మరియు అది భారతదేశంలో కనిపిస్తుందా లేదా కనిపించదా అని కూడా చెబుతాను. శ్రాద్ధకర్మ చెయ్యాలా లేదా చెయ్యకూడదా, అలాగే సర్వపితృ అమావాస్య రోజున ఏ వస్తువులను దానం చెయ్యకూడదో కూడా మీకు చెబుతాను. ఒకవేళ మీరు ఈ వస్తువులను దానం చేస్తే సంతోషంగా ఉన్న పితృలు కూడా మీపై కోపంగా ఉంటారు మరియు మీరు పాపానికి భాగస్వాములవుతారు. ఈ విధంగా భక్తులారా, ఈ వీడియో మీ అందరికీ చాలా ముఖ్యమైనది కానుంది. ఈ వీడియోలో మీకు సర్వపితృ అమావాస్య మరియు సూర్యగ్రహణం గురించి పూర్తి సమాచారం లభిస్తుంది. మీ అన్ని రకాల సందేహాలు తీరిపోతాయి. కానీ దానికంటే ముందు మీరు ఆరోగ్యంగా ఉండాలని, మీరు మరియు మీ అంత కుటుంబంపై పితృల ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటే ఈ వీడియోను మీ శ్రద్ధాభావంతో ఒక లైక్ చేయండి మరియు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్సులో శ్రద్ధాభావంతో నిజమైన మనసుతో జై పితృమహారాజ్ అని రాయడం ద్వారా మీ పూర్వీకుల పట్ల మీ శ్రద్ధను తప్పక ప్రకటించండి. అలాగే ఈ వీడియోను మీ స్నేహితులు, సోదరులు, సోదరిమణులో పెద్దలతో తప్పక షేర్ చేయండి. దాని ద్వారా వారికి కూడా ఈ సమాచారం తెలుస్తుంది మరియు వారి శ్రేయస్సు కూడా జరుగుతుంది. ఇప్పుడు ప్రియమైన భక్తులారా, మొదటిగా మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదులో సర్వపితృ అమావాస్య ఎప్పుడు ప్రారంభమవుతుందో మరియు ఈ రోజు శ్రాద్ధం, తర్పణం చేయడానికి శుభ సమయం ఏమిటో చెబుతాము. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఆశ్వినమాసం కృష్ణపక్షంలోని అమావాస్య తిథి సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం ఉదయం పన్నెండు గంటల పదహారు నిమిషాల నుండి ప్రారంభమై సెప్టెంబర్ ఇరవై రెండు ఉదయం ఒకటి గంటల ఇరవై మూడు నిమిషాలకు సమాప్తమవుతుంది. ఈ విధంగా ఉదయ తిథి ప్రకారం సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున సర్వపితృ అమావాస్య జరుపబడుతుంది. అయితే సర్వపితృ అమావాస్య రోజున శ్రాద్ధం చేయడానికి శుభ సమయం ఏమిటో ఇప్పుడు చెప్పబోతున్నాము. భక్తులారా, సర్వపితృ అమావాస్య రోజున కుతుబ్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. దీని వ్యవధి నలభై తొమ్మిది నిమిషాలు. అలాగే రోహిణీ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఒకటి గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. దీని వ్యవధి కూడా నలభై తొమ్మిది నిమిషాలు. అంతేకాకుండా అపరాహ్న కాలం ఒకటి గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి మూడు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. దీని వ్యవధి రెండు గంటల ఇరవై ఆరు నిమిషాలు. ఈ శుభముహూర్తాలలో సర్వపితృ అమావాస్య రోజున మీరు మీ పూర్వీకుల శ్రాద్ధాన్ని శ్రద్ధాపూర్వకంగా విధివిధానంగా చేయవచ్చు మరియు వారి కృపను పొందవచ్చు. అంతేకాకుండా మిత్రులారా, ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో సర్వపితృ అమావాస్య రోజున మూడు శుభయోగాలు ఏర్పడుతున్నాయి. దీనివల్ల సర్వపితృ అమావాస్య యొక్క ప్రాముఖ్యత మరింత పెరుగుతుంది.
ఇప్పుడు మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు, ఆ యోగాలు ఏమిటి, మీకు చెప్పాలంటే సర్వపితృ అమావాస్య రోజున సర్వార్థ సిద్ధియోగం ఏర్పడుతుంది. ఇది ఉదయం తొమ్మిది గంటల ముప్పై రెండు నిమిషాల నుండి మరుసటి రోజు అంటే సెప్టెంబర్ ఇరవై రెండు ఉదయం ఆరు గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఈ యోగంలో చేసిన కార్యాలు విజయవంతమై మరియు శుభఫలితాలను ఇస్తాయి. అలాగే అమావాస్య రోజున శుభయోగం ఉదయం నుండి సాయంత్రం ఏడు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత శుక్లయోగం ఏర్పడుతుంది. అంతేకాకుండా ఆ రోజున పూర్వ ఫాల్గుని నక్షత్రం ఉదయం నుండి తొమ్మిది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత ఉత్తర ఫాల్గుని నక్షత్రం ఉంటుంది. ఇప్పుడు సర్వపితృ అమావాస్య రోజున జరిగే సూర్యగ్రహణం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎక్కడెక్కడ కనిపిస్తుంది, భారతదేశంలో కనిపిస్తుందా లేదా కనిపించదా, శ్రాద్ధం చెయ్యాలా లేదా చెయ్యకూడదా అని చెప్పబోతున్నాము. ప్రియ భక్తులారా, భారతీయ సమయం ప్రకారం సూర్యగ్రహణం సెప్టెంబర్ ఇరవై ఒకటి రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి ప్రారంభమై అర్ధరాత్రి మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. మీకు చెప్పాలంటే సెప్టెంబర్ ఇరవై ఒకటిన కనిపించే గ్రహణం భారతదేశంలో కనిపించదు. అవును భక్తులారా, ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. అందువల్ల దీని సూతక కాలం కూడా భారతదేశంలో వర్తించదు. దీని ఫలితంగా సర్వపితృ అమావాస్య యొక్క శుభ సందర్భంలో శ్రాద్ధం, తర్పణం వంటి ధార్మిక కార్యక్రమాలను ఎటువంటి అడ్డంకులు లేకుండా చేయవచ్చు. ఈ విధంగా మీరు సెప్టెంబర్ ఇరవై ఒకటి మధ్యాహ్నం సమయంలో పితృల శ్రాద్ధాన్ని విధివిధానంగా చేయవచ్చు. అలాగే సూతక కాలం వర్తించనందున ఈ రోజున గుళ్ల ద్వారాలు మూసివేయబడవు మరియు పూజలు లేదా ఇతర ధార్మిక కార్యక్రమాలు అడ్డంకులు ఎదుర్కోవు. ఇప్పుడు మిత్రులారా, ఈ ప్రశ్న ఉద్భవిస్తుంది. ఈ సూర్యగ్రహణం ఎక్కడెక్కడ కనిపిస్తుంది? సర్వపితృ అమావాస్య రోజున జరిగే ఈ సూర్యగ్రహణం ఆస్ట్రేలియా, అంటార్కిటికా, ఆఫ్రికా, హిందూ మహాసముద్రం, దక్షిణ పసిఫిక్, అట్లాంటిక్ మరియు దక్షిణ మహాసముద్రం, అలాగే పోలినేషియా, మెలనేషియా మరియు ఆసియాలోని కొన్ని భాగాలలో కనిపిస్తుంది. అంతేకాకుండా న్యూజిలాండ్లోని ప్రధాన నగరాలైన ఆక్లాండ్, క్రైస్ట్చర్చ్, వెల్లింగ్టన్ మరియు నార్ఫోక్ దీవి యొక్క కింగ్స్టన్ కూడా ఈ ఖగోళ సంఘటనకు సాక్షులవుతాయి మరియు అక్కడ ఈ గ్రహణం జరుగుతుంది. ఇప్పుడు భక్తులారా, సర్వపితృ అమావాస్య రోజున ఇంట్లో తర్పణం ఎలా చెయ్యాలో మీ అందరికీ చెప్పబోతున్నాము. ఎందుకంటే సర్వపితృ అమావాస్య రోజున తర్పణం చేయడం చాలా ముఖ్యం. దీనికోసం సర్వపితృ అమావాస్య రోజున ఉదయం త్వరగా లేచి స్నానం చేయండి మరియు రోజంతా సంకల్పం చేయండి. శుభ్రమైన పవిత్రమైన వస్త్రాలను ధరించండి. ఆ తర్వాత సూర్యదేవునికి అర్ఘ్యం సమర్పించి దేవీదేవతలను శ్రద్ధాపూర్వకంగా విధివిధానంగా పూజించండి.
ఆ తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో దక్షిణ దిశ వైపు ముఖం చేసి కూర్చోండి. ఆ తర్వాత రాగిలోటాలో జవ్వు, తిల్, బియ్యం, ఆవు పచ్చిపాలు, తెల్లని పుష్పాలు, గంగాజలం మరియు నీటిని కలిపి ఉంచండి. అలాగే కుసను చేతిలో పట్టుకుని బొటనవేలు ద్వారా జలాన్ని సమర్పించండి. దీనిని సుమారు పదకొండు సార్లు చేయండి మరియు పితృలను నిజమైన మనసుతో ధ్యానించండి. ఆ తర్వాత ఆవు పేడతో చేసిన కండెపై బెల్లం, నెయ్యి, ఖీర్, పూరీ వంటివి సమర్పించి భోగం పెట్టండి. అలాగే జలం తీసుకుని బొటనవేలు ద్వారా పితృలకు సమర్పించండి. అంతేకాకుండా ఆహారంలో కొంత భాగాన్ని ఆవు, కుక్క, కాక, చీమలకు మరియు దేవతలకు విడిగా తీసి ఉంచండి. ఆ తర్వాత చివరగా దానం అండ్ దక్షిణ ఇవ్వండి మరియు అవసరమైన వారికి భోజనం పెట్టండి. కానీ మీరు పవిత్రతను ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవాలి, లేకపోతే దీని ఫలితం అశుభంగా ఉంటుంది. ప్రియభక్తులారా, ఇప్పటివరకు నేను మీకు చెప్పింది మీకు అర్థమై ఉంటుందని ఆశిస్తున్నాను. ఒకవేళ మీకు ఏ విషయం అర్థం కాకపోతే మీరు కామెంట్ బాక్స్లో అడగవచ్చు. ఇప్పుడు సర్వపితృ అమావాస్య రోజున ఏ వస్తువులను దానం చెయ్యకూడదో, దీనివల్ల సంతోషంగా ఉన్న పితృలు కూడా కోపంగా ఉంటారో చెప్పబోతున్నాము. కానీ ఇప్పటి వరకు మీరు ఈ వీడియోను లైక్ చేయకపోతే ఈ వీడియోను ఒక లైక్ చేయండి మరియు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఒకటి, ఇనుప వస్తువులు. మిత్రులారా, సర్వపితృ అమావాస్య రోజున ఇనుపు దానం చేయడం అశుభంగా భావించబడుతుంది. ఎందుకంటే ఇనుపు కఠినమైన మరియు నకారాత్మక శక్తితో సంబంధం కలిగిన లోహంగా చెప్పబడింది. అలాగే ఇనుపు శని భగవాన్ యొక్క లోహంగా భావించబడుతుంది. పితృతర్పణ సమయంలో దానం చేసే వస్తువుల ఉద్దేశం పితృల ఆత్మకు శాంతి మరియు తృప్తిని అందించడం. కానీ ఇనుపు దానం చేయడం వల్ల పితృలు అశాంతికి గురవుతారు మరియు వారి కృప లభించదు. దీనివల్ల సాధకుడు కూడా అశాంతిని ఎదుర్కోవలసి వస్తుంది. అంతేకాకుండా శాస్త్రాలలో ఇనుప వస్తువులు రాహు మరియు శని గ్రహాలతో సంబంధం కలిగి ఉన్నాయని చెప్పబడింది. ఇవి పితృలను సంతోషపరచడం కోసం కాక కోపం తెప్పించవచ్చు. ఈ విధంగా సర్వపితృ అమావాస్య రోజున ఇనుప వస్తువులను దానం చేయకండి మరియు ఇనుప వస్తువులను కొనుక్కోకండి. ఇలా చేయడం మీకు శుభంకి. రెండు, నలుపు రంగు బట్టలు. ప్రియభక్తులారా, మీలో చాలామందికి తెలిసి ఉండవచ్చు, శాస్త్రాలలో నలుపు రంగును అశుభంగా భావిస్తారు. ఎందుకంటే నలుపు రంగు నకారాత్మకత మరియు అశుభత యొక్క ప్రతీకంగా భావించబడుతుంది. సర్వపితృ అమావాస్య రోజున మనం పితృల ఆత్మశాంతి మరియు మోక్షం కోసం దానం చేస్తాము. కానీ నలుపు బట్టలని ఇవ్వడం వారి పట్ల సరి అన్నది కాదు.
ఈ రంగు శని మరియు తామసిక ప్రవృత్తితో సంబంధం కలిగి ఉందని చెప్పబడింది. ఈ విధంగా ఏమైనా జరిగినా పితృ అమావాస్య రోజున నలుపు రంగు బట్టలను దానం చేయకూడదు. ఒకవేళ ఎవరైనా నలుపు బట్టలను దానం చేస్తే పితృలకు శాంతి లభించదు. బదులుగా సాధకుడు పాపానికి భాగస్వామి అవుతాడు. ఈ విధంగా సర్వపితృ అమావాస్య యొక్క శుభ సందర్భంలో మీరు బట్టలను దానం చేయాలనుకుంటే తెలుపు, పసుపు లేదా లేతరంగు బట్టలను దానం చేయడం శుభంగా భావించబడుతుంది. ఎందుకంటే ఇవి సాత్వికత మరియు పవిత్రతను సూచిస్తాయి. కానీ మీరు దానం చేసే బట్టలు చిరిగిన, పాత, మురికిగా ఉండకూడదని ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవాలి. మూడు. చర్మ వస్తువులు. ప్రియ భక్తులారా, చర్మాన్ని అపవిత్రమైన మరియు తామసిక పదార్థంగా భావిస్తారు. ఎందుకంటే చర్మం జంతువుల చర్మంతో సిద్ధం చేయబడుతుంది. సర్వపితృ అమావాస్య రోజున పవిత్రమైన మరియు సాత్విక వస్తువులను దానం చేయడం వల్ల పితృల ఆత్మతృప్తి పొందుతుంది. ఒకవేళ ఎవరైనా చర్మంతో చేసిన వస్తువులైన బెల్టు, షూస్, బ్యాగులను దానం చేస్తే అది అపవిత్రంగా భావించబడుతుంది. ఎందుకంటే చర్మం హింసతో సంబంధం కలిగి ఉంది. ఎందుకంటే అది జంతువుల చర్మంతో తయారు చేయబడుతుంది. ఒకవేళ మీరు దీన్ని దానం చేస్తే మీకు దాని ఫలం లభించదు. బదులుగా మీరు పితృదోషాన్ని ఎదుర్కోవలసి వస్తుంది. మరియు ఇలా చేయడం పితృలను అవమానించడం అవుతుంది. అందుకే ఈ విషయంలో ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవాలి. నాలుగు. ఉప్పు. ప్రియమిత్రులారా, ఉప్పు ఆహారంలో రుచిని పెంచడానికి ఉపయోగించబడుతుంది. ఈ విధంగా చాలామంది సాధకులు ఆలోచిస్తారు, మనం సర్వపితృ అమావాస్య రోజున మన పూర్వీకుల శాంతి కోసం ఉప్పును దానం చేద్దామని. కాని మీ అందరికీ చెప్పాలంటే సర్వపితృ అమావాస్య రోజున ఉప్పు దానం చేయడం అశుభంగా భావించబడుతుంది. ఎందుకంటే ఉప్పు చంచలమైన మరియు అస్థిరత యొక్క ప్రతీకంగా. అలాగే దీన్ని దానంలో ఉపయోగించడం వల్ల పితృల ఆత్మకు స్థిరత మరియు శాంతి లభించదు.
అంతేకాకుండా శాస్త్రాల ప్రకారం పితృల తృప్తి కోసం తామసిక మరియు అస్థిర ప్రవృత్తిగల వస్తువులను ఇవ్వకూడదు. ఒకవేళ ఈ రోజున ఎవరైనా ఉప్పును దానం చేస్తే పితృల కృపను పొందడానికి బదులుగా కుటుంబంలో గొడవలు గొడవలు జరగవచ్చు మరియు జీవితంలో నకారాత్మక శక్తి వ్యాపిస్తుంది. ఐదవది, నువ్వులు, నల్ల నువ్వులు. అవును భక్తులారా, మీలో చాలామంది భక్తులు మమ్మల్ని అడుగుతారు, సర్వపితృ అమావాస్య రోజున నల్ల నువ్వులను దానం చెయ్యవచ్చా? దీనికి సమాధానం హా, అవును మిత్రులారా, మీరు సరిగ్గా విన్నారు. మీరు ఎటువంటి సమస్య లేకుండా సర్వపితృ అమావాస్య రోజున నల్ల నువ్వులను దానం చెయ్యవచ్చు. ఎందుకంటే సర్వపితృ అమావాస్య రోజున నల్ల నువ్వులు దానం చేయడం అత్యంత శుభంగా భావించబడుతుంది. అంతేకాకుండా నల్ల నువ్వులను శుద్ధి మరియు పవిత్రత యొక్క ప్రతీకంగా భావిస్తారు. శాస్త్రాల ప్రకారం నల్ల నువ్వులతో పితృలకు జలం సమర్పించడం అంటే తర్పణం చేయడం వల్ల వారి ఆత్మకు శాంతి మరియు తృప్తి లభిస్తుంది. అలాగే నల్ల నువ్వులు దానం చేయడం వల్ల పితృదోషం నివారణ అవుతుంది మరియు కుటుంబంపై సంకటాలు తగ్గుతాయి. మీ జీవితంలో జరిగే సంఘటనలు కూడా పితృల కృప వల్ల తప్పిపోతాయి. కానీ మీరు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. సర్వపితృ అమావాస్య రోజున నల్ల నువ్వులను దానం చేయండి, తెల్ల నల్ల నువ్వులను కాకుండా. తెల్ల నల్ల నువ్వులు దానం చేయడం అశుభంగా ఉంటుంది. ఆరవది బియ్యం. మిత్రులారా, బియ్యం సాత్విక ఆహారంలో ప్రధాన భాగంగా భావించబడుతుంది మరియు దీనిని దానం చేయడం పితృలకు ప్రత్యేక ఫలితాలను ఇస్తుంది. ఎందుకంటే పూజలలో బియ్యం ప్రత్యేకంగా ఉపయోగించబడుతుంది. శాస్త్రాలలో బియ్యం దానం చేయడం వల్ల పితృల ఆత్మకు సంతృప్తి లభిస్తుందని మరియు వారు సంతోషంగా తమ వంశజులకు ఆశీర్వాదమిస్తారని చెప్పబడింది. ఈ విధంగా సర్వపితృ అమావాస్య రోజున నిజమైన మనస్సుతో బియ్యం దానం చేసే వ్యక్తి ఇంట్లో ఎప్పుడూ ఆహారం లోటు ఉండదు మరియు అతనికి మాతా అన్నపూర్ణ యొక్క ప్రత్యేక కృప లభిస్తుంది. దీనివల్ల కుటుంబంలో సుఖం, సమృద్ధి నిలిచి ఉంటుంది. కానీ మీరు దానం చేసే బియ్యం పూర్తిగా శుద్ధంగా ఉండాలి మరియు విరిగిన బియ్యం కాకుండా అఖండితంగా ఉండాలి. ఏడవది ఎర్ర కందిపప్పు. ప్రియ భక్తులారా, హిందూ ధర్మంలో వచ్చే పర్వదినాలలో ఎర్ర కందిపప్పును తామసిక మరియు అశుభదాల్గా భావిస్తారు. శాస్త్రాలలో ఈ దాల్ పితృలకు సమర్పించడానికి యోగ్యం కాదని చెప్పబడింది. ఎందుకంటే దీనివల్ల ఆత్మకు శాంతి లభించదు. అలాగే మసూర్ దాల్ రాహు మరియు శనిగ్రహాలతో సంబంధం కలిగి ఉన్నదని భావిస్తారు. ఇవి ఆటంకాలు, కష్టాలు మరియు అశాంతికి కారణమవుతాయి. ఒకవేళ ఎవరైనా పితృ అమావాస్య రోజున ఎర్ర కందిపప్పును దానం చేస్తే పితృల తృప్తి కాకుండా వారు అసంతృప్తి చెందవచ్చు మరియు వంశజులపై పితృదోష ప్రభావం మరింత పెరగవచ్చు. దీని కారణంగా కుటుంబంలో కలహాలు, రోగాలు మరియు దారిద్ర్యం వంటి సమస్యలు రావచ్చు. చెప్పబడినది ఏమిటంటే, ఏ ఇంట్లో దారిద్ర్యం ఉంటుందో ఆ ఇంట్లో మాతా లక్ష్మి వాసం చేయదు. దీనివల్ల మిత్రులారా, వ్యక్తి యొక్క ఆర్థిక స్థితి మరియు భాగ్యం రెండూ బలహీనంగా ఉంటాయి.
ఎనిమిదవది, నూనె. ప్రియ భక్తులారా, నూనె, ముఖ్యంగా ఆవనూనె దానం పితృ అమావాస్య రోజున నిషిద్ధంగా భావించబడుతుంది. ఎందుకంటే నూనె గ్రహణశీలమైన మరియు నకారాత్మక శక్తి యొక్క వాహకంగా చెప్పబడుతుంది. ఇది మీకు తెలిసి ఉండవచ్చు. ఒకవేళ మీరు సర్వపితృ అమావాస్య రోజున నూనెను దానం చేస్తే అది మీ పెద్ద తప్పు కావచ్చు. దీనివల్ల మీరు పితృల కృప నుండి వంచితులవుతారు మరియు మీ జీవితంలో అశుభ ఫలితాలు కనిపిస్తాయి. అలాగే మీ బాగా చేసిన పనులు కూడా చెడిపోవచ్చు. తొమ్మిదవది, షూస్, చెప్పులు. అవును భక్తులారా, షూస్, చెప్పులను అపవిత్రమైన మరియు అశుద్ధ వస్తువులుగా భావిస్తారు. ఎందుకంటే ఇవి కాళ్లతో సంబంధం కలిగి ఉంటాయి. శాస్త్రాల ప్రకారం కాళ్లకు సంబంధించిన వస్తువులను దానం చేయడం పితృల పట్ల అనాదరణకు సమానం. ఇలా చేయడం వారిని అవమానించడం. చెప్పబడినది ఏమిటంటే, ఏ ఇంట్లో పితృలను గౌరవించరో ఆ కుటుంబం ఎప్పుడూ క్షేమంగా ఉండదు. అందుకే సర్వపితృ అమావాస్య రోజున షూస్, చెప్పులను దానం చేయమండి మరియు ఈ రోజున శ్రద్ధాపూర్వకంగా విధి విధానంగా పితృల శ్రాద్ధం, తర్పణం చేయండి. దీనివల్ల మీకు పితృలతో పాటు భగవాన్ శ్రీ హరి విష్ణువు యొక్క ప్రత్యేక కృప కూడా లభిస్తుంది. పదవది, పదునైన వస్తువులు. మిత్రులారా, సర్వపితృ అమావాస్య రోజున కత్తి, కత్తెర, బాకు లేదా ఏదైనా రకమైన పదునైన వస్తువును దానం చేయడం నిషిద్ధం. ఎందుకంటే పదునైన వస్తువులు హింస, కోత, కలహం యొక్క ప్రతీకంగా భావిస్తారు. సర్వపితృ అమావాస్య యొక్క ఉద్దేశం పితృల ఆత్మకు శాంతి మరియు తృప్తిని ఇవ్వడం, అశాంతి లేదా విభజన సంకేతం ఇవ్వడం కాదు. ఒకవేళ ఎవరైనా ఈ వస్తువులను దానం చేస్తే కుటుంబంలో గొడవలు, మానసిక ఒత్తిడి మరియు పితృదోషం పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఇలా చేయడం వల్ల ఇంట్లో నకారాత్మక శక్తి నివాసం ఉంటుంది. దీనివల్ల కుటుంబంలో మరియు సంబంధాలలో చేదు ఏర్పడవచ్చు మరియు కలహక్లసాల వాతావరణం ఏర్పడవచ్చు. ఈ విషయంలో శ్రద్ధ వహించండి. ప్రియభక్తులారా, ఇవి సర్వపితృ అమావాస్య రోజున దానం చేయకూడని వస్తువులు. ఒకవేళ మీరు ఈ వస్తువులను దానం చేస్తే సంతోషంగా ఉన్న పితృలు కూడా కోపంగా ఉండవచ్చు మరియు మీ ఇంట్లో కంగాలి ఏర్పడవచ్చు. సోదరులారా, సోదరిమణులారా, ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను ఒక లైక్ చేయండి మరియు viraat mantra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ను ఆల్ పై సెట్ చేయండి. దాని ద్వారా మా రాబోయే ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ మీకు మొదటిగా లభిస్తుంది. అలాగే ఈ వీడియోను మీ స్నేహితులు, సోదరులు, సోదరిమణులు, పెద్దలతో తప్పక షేర్ చేయండి. ఎందుకంటే మేము ఈ సమాచారం అందరికీ తెలియాలని కోరుకుంటున్నాము. జై దాదా పితృమహారాజ్.